జగన్మోహన్ రెడ్డిని జగన్ ఇప్పటికైనా చెప్పు, Who killed బాబాయ్? Who killed బాబాయ్? Who killed బాబాయ్? Who killed బాబాయ్ తమ్ముళ్ళు? Who killed బాబాయ్? నేను అడగలా, నీ చెల్లి అడగతా ఉంది. హత్యలు చేసే వాళ్ళు రాజకీయాలకు పనికిరారని నీ చెల్లె చెప్పింది. ఇంకొక మాట కూడా చెప్పింది, మా మధ్యలోనే హత్య చేసిన వాళ్ళు ఉంటే పసిగట్టలేకపోయారని బాధపడ్డది పాపం అమాయకరాలు. అది కూడా చెప్పిందా లేదా? అందుకే మా అన్నకి పార్టీకి ఓటు వేయద్దని కూడా చెప్పింది, అవునా కాదా? బాబాయిని లేపేసిన వాడు నువ్వు నేను ఒక లెక్క తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఇప్పుడు అడుగుతున్నా, ఊ కిల్డ్ బాబాయ్ చెప్పిన తర్వాతనే ఓటు అడుగు. ఎవరు కాపాడారు కడప ఎంపీని?
కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.